Hello hi friends, welcome to my channel Andhra Pilla seven six two ఛానల్లో ఇవాళ వీడియో ఏంటంటే చికెన్ మచ్చూస్ దమ్ బిర్యానీ అయితే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఏంటంటే ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేశాను. అంటే ఇప్పుడు మనం రైస్ ఉడకపెట్టేసి తర్వాత మనం దమ్ పెడతాం కదా, అలా కాకుండా వాటర్లోనే చికెన్ కూడా వేసి బాయిల్ చేసిన రైస్తో దమ్ అయితే చేశాను అనమాట. లాస్ట్ వరకు వీడియో చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? ముందుగా మనం వీడియోలోకి పోయే ముందు ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు, ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక దబరాలో అయితే వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మనం రైస్ ఎంత అయితే తీసుకుంటామో నాలుగు గ్లాసులు తీసుకున్నాను నేను, దానికి తగ్గట్టు తీసుకొని వాటర్ పెట్టుకోవాలి. ఇంకా అందులో చెక్క, లవంగాలు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా అన్ని మసాలాలు అన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, ఏలకలు అన్నీ వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇంకా అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని మంచిగా బాయిల్ అవనివ్వాలి. చూసారు కదా, చికెన్ ముక్కలు బాయిల్ అవనివ్వాలి మంచిగా, కొంచెం ఎక్కువసేపు వద్దు, ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కదా. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. పక్కన కడాయి పెట్టుకొని ఇందులో నేను ఆయిల్ వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఆల్రెడీ నేను కట్ చేసుకున్న ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని ఒక త్రీ ఆనియన్స్ పక్కన ఉంచుకున్నా. చూసారు కదా, ఇలా తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ తీసుకొని మనకు ఆల్రెడీ ఆయిల్ వేడైంది కదా, ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్లిమ్లో పెట్టకుండా మంచి ఫస్ట్ మంట బాగుండాలి. తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు స్లిమ్లో పెట్టుకొని మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో సాల్ట్ వేయకూడదు, చాలామంది ఏంటంటే సాల్ట్ వేస్తారు. ఇప్పుడు అవి వేగుతూ ఉంటాయి, మనం రైస్ చూద్దాం. చికెన్ అయితే చూసారు కదా ఉడికిపోతుంది. ఇంకా ఇంకా చూసారు కదా కలర్ అయితే ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయినాయి చూసారు కదా. ఇంకా ఈ ఫ్రై అయిన ఆనియన్స్ వేరే ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి ఈ మూడు కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఉడికిన చికెన్ తీసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లో కన్నా వేరే దబరా ఏదన్నా ఉంటే చిన్నది తీసుకో, నా దగ్గర ఇది ఉందన్నమాట చిన్న దబరా, ఇందులో వేసుకున్నాను. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పసుపు, కారం, ధనియాల పొడి, కాలిపోతుంది, <laughs> ధనియాల పొడి, ఇంకా అలాగే చికెన్ మసాలా వేసేసుకోవాలి. ఇంకా పెరుగు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇంకా ఇందులో సాల్ట్ ఆల్రెడీ ఉడికింది కదా, ఇంకో ఉడికినప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కలర్ పొడి కూడా వేసుకొని ఇంకా ఈ మిశ్రమం మొత్తము చికెన్ ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్స్, ఫ్రై ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా పైన చల్లుకొని ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్లోనే ఈ చికెన్ అయితే మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, మొత్తము ఆయిల్ వేడైన తర్వాత మొత్తం చికెన్ అన్నీ వేసేసుకొని ప్యాన్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ ఉడికినది కదా చికెను, పెద్దగా ఏం ఫ్రై అవ్వని అవసరం లేదు, కానీ టేస్ట్ మంచిగా వస్తుంది ఇలా చేయడం వల్ల. చూసారు కదా, మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత ఒక పది నిమిషాలు స్లిమ్లో అలా వదిలేసి మళ్ళీ తిప్పుకుంటూ కాల్చుకోవాలి చికెన్ ముక్కలు. చూసారు కదా, కలర్ చాలా మంచిగా కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడు మనము రైస్ అయితే నేను ఒక నాలుగు గ్లాసులు రైస్ నానబెట్టుకున్నా ముందుగానే. ఇప్పుడు మనం చికెను ఇంకా అన్ని ఉడకపెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో చికెన్ వేసేసుకో సారీ చికెన్ అంటున్నా ఏంటి, రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఈ రైస్ అంటే ఎక్కువ బాయిల్ అవనికూడదు, కొంచెం అటుపక్క మనము, నా దగ్గర ఈరోజు గ్యాసులు రెండు ఫ్రీగా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఇటుపక్క అటుపక్క రెండు పక్కల వండుతుంటాను. ఒక పక్క చికెన్ ఫ్రై అవుతుంది, ఒక పక్క రైస్ అయితే అయిపోయింది. ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా రైస్ కొంచెం ఎక్కువ ఉడకనివ్వకూడదు, కొంచెం ఉడికిన తర్వాత వాటర్ ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ దబరా తీసుకొని పక్కన ఉంచుకొని ఆ దబరాలో కొంచెం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ ఆనియన్స్ కూడా అందులో వేసుకోవాలి, కొన్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, పుదీనా ఈ మూడు మిశ్రమము కొంచెం కొంచెం వేసుకోవాలి. తర్వాత చికెన్ ముక్కలు కూడా హాఫ్ చికెన్ వేసాను అనమాట, హాఫ్ చికెన్ వేసుకోవాలి. హాఫ్ చికెన్ వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇంకా ఈ చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం రైస్ అయితే వేసుకుందాము. రైస్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, చూసారు కదా రైస్ ఇలా రైస్ వేసుకోవాలన్నమాట. ఇంకొకసారి వస్తుంది లాస్ట్ చికెను. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు మొత్తము మునిగిపోయేలాగా రైస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన చికెన్ కూడా ఇందులో వేసేసాను అనమాట. మనం ఫ్రై చేసుకున్న చికెను ఇందులో వేసేసాను. ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇంకా అలాగే పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెము, ఆనియన్స్ కాదు సారీ ఆనియన్స్ కాదు పచ్చిమిర్చి, ఈ మూడు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన రైస్ కూడా మొత్తం వేసేసుకొని తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టీవీ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పైన చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత కలర్ పొడి ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ కలిపేసి పైన చల్లుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోండి.
లేదనమాట.
నా దగ్గర ప్రస్తుతానికి ఇప్పుడు నిమ్మకాయ అయిపోయింది కదా.
మనకు ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్
ఇంకా మూత పెట్టుకొని స్లిమ్లో ఒక పదహైదు నిమిషాలు పైన బరువు పెట్టుకోవాలి. నేనైతే ఒక దబరాలో వాటర్ పెట్టి స్లిమ్లో పెట్టి చేశాను అనమాట. ఇప్పుడు మనం మూత తెరిచి చూద్దాము. చూసారు కదా, చికెన్ మచ్చూస్ దమ్ బిర్యాని వేడి వేడిగా గుమగుమలాడిపోయి స్మెల్ వస్తుంది అనమాట. మంచి స్మెల్ రెడీ అయిపోయింది. ఎంత చక్కగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిగా గుమగుమలాడిపోతుంది, కలర్ఫుల్గా ఉంది, అచ్చం హోటల్ స్టైల్లోనే వచ్చింది. చూసారు కదా, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? నాకైతే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. నేను పనికా నుంచి వచ్చి వండుకొని చేసుకొని తిన్నప్పటికీ నాలుగు అయిపోయింది. ఈ వీడియో వచ్చి ఈ రోజుది కాదు, నిన్న కాక మొన్న చేశాను అనమాట. టైం చూసుకొని నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ పని చేసుకుంటూ ఉంటాను కదా కదా ఫ్రెండ్స్. నాకు ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో అప్పుడు నేను ఇంకా వీడియోకి వాయిస్ రికార్డింగు, ఇంకా సెటిల్ చేసుకోవడానికి తమ్నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా ప్రాసెస్. యూట్యూబ్లో ఈజీగా వీడియోలు అప్లోడ్ చేసి పెట్టడం కాదు, చాలా కష్టం ఉంటుంది, ప్రాసెస్ కూడా ఉంటుంది. అందుకని చెప్పి మొన్న వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేను తిన్నా కాబట్టి బాగుందని చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఒక మంచి రెసిపీ అయితే చేశాను. మీరందరూ ఈ వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Bye.